ఏమి తెలుసిన ఎట్ట చేస్తుంది ఆ ఏదో పుస్తకాలు రాసుకున్నది ఆమె రాజకీయాలు ఎట్ట ఎప్పుడైతే ఈ ఒక స్టేజ్ మీద ఆమెని ఇంట్రడ్యూస్ చేశారో అక్కడి నుండి ఈ గొడవ అంతా అది స్టార్ట్ అయ్యింది ఇక దీనికి పని చెప్పేస్తాడు దీని మాట వింటాడు మనం ఆడ వినడు ప్రాముఖ్యత ఇస్తున్నాడు అని మనం చెప్పిన సీట్లు ఇవ్వడు అని తనిచ్చిన సీట్లు తనిచ్చినాటికి తల పది లక్షలు తల ఐదు లక్షలు విడిచాడు డబ్బు సంపాదించి కనుక ఎమ్మెల్యేలు కొంతమంది తన సైడ్ని తిరుగుతారని మొట్టమొదటి నుంచి ప్లాన్ వేసి ఉన్నాడు నన్ను తోసేయటానికి కానీ తర్వాత అతను రావడానికి కానీ అతను తోసేయడానికి కానీ ప్లాన్తో వేశాడు రామోజీని ఇతను కలిసి చేశాడు జనరల్గా రామోజీరావు గారు ఎన్టీఆర్ గారి పక్షాన్ని కదా ఆయన్ని తీసుకొచ్చిందే ఎన్టీ రామారావు గారు కదా ఎవరిని తీసుకొచ్చారు రామోజీరావు గారిని రామోజీరావు గారిని ఎవరు తీసుకొచ్చినా మీకు చెప్తాను రామారాజీరావు రా రామారావు మన ఇంటికి వచ్చాక మన ఇంటికి రావడం రామోజీకి ఇష్టత లేదు అసలు కానీ అయితే రామారావు ఎట్లా ఉంటాడో ఎలా అంటాడో ఏమిటో ఆయనకి తెలియదు ఎప్పుడు పరిచయం లేదు అని ఉండేవాడు ఒక కర్రపు కరస్పాండెంట్ ఆయన నా దగ్గర పంపించు నాకు పర్సనల్గా తెలియదు రామారావు మీరు ఆయన రిక్వెస్ట్ చేసి రామారావు ఫోన్ ఇచ్చి మాట్లాడచ్చు అని వచ్చాడు అంటే ఇది ఏమంత పెద్ద పోనీ పత్రిక అందరూ అవసరం కదా అందరితోనే మాట్లాడతాం కదా అని రామారావుని ఏమయ్యారు ఇక్కడ రామోజీని ఒక ఉన్నాడు పత్రికలు అతనికి తెలియదు అతనికి తెలియదు ఇతనికి తెలియదు ఫోన్ చేస్తున్నాడు పరిచయం చేసుకుంటాడట మాట్లాడు ఫోన్ ఏదో పిచ్చాపట్టి మాట్లాడు రెండు మూడు అయినాక మా ఇద్దరిని టిఫిన్కి రమ్మని ఫోన్ చేసి టిఫిన్ కాదు అదే ఛాయ్కి రమ్మని ఫోన్ చేసి రామారావు అటుగాడు నన్ను సరే పత్రికలాళ్ళు ఇతను పత్రికలు తాగాలి సర్కులేషన్లో ఉంది బాగా ఉంది పిలిచాడు కదా సరే పోదాం వెళ్ళాం ఛాయ్ తాగాం కబుర్ చెప్పుకోవచ్చు మళ్ళీ రెండు మూడు అయినాక మళ్ళీ ఫోన్ చేశాం మళ్ళీ టీకి రమ్మ ఫోన్ చేస్తే నేను చెప్పాను ఆయన రామారావు నన్ను అడిగాడు నేను రాజకీయాల్లో ఉన్నాను ఇప్పటికే రెండు మూడు సార్లు మంత్రి అయ్యాను నేను రాను మీరు వెళ్ళాడు అంటే మీరు రాబతే నేను రాను ఎలా అన్నాడు అది మీ ఇష్టం నేనైతే రాను వాడు డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు మన డ్యూటీ మనం చేస్తారు పరిచయం చేసుకున్నాం అంతేగాని పత్రికలు వెళ్ళికి వెళ్ళి కట్టా రోజు వెళ్ళకూడదు తప్పుగా ఉంటుంది అపార్థం చేసుకుంటుంది సమాజం మన వద్దు అనే ఆయన ఇతను వెళ్ళాడు కొన్నాడు ఆయన అయినా అతను ఇక నా మీద అబద్ధాలు చెప్పటం నేను కరప్ట్ అట సో మిమ్మల్ని ఎందుకు ఇక్కడ దూరం చేయాలని చూశారు విశ్వ ప్రయత్నం చేశాడు ఎందుకంటే మధ్యన అంటావాడు వీడు అన్నీ తెలిసినాడు తెలిసినాడు అంటే మన పనులు సో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు అంటే రామారావు ఇది రామోజీరావు గారు చంద్రబాబు నాయుడు గారు పార్టీని తీసుకోవాలని ప్లాన్ చేసుకున్నారా రా చంద్రబాబు నాయుడు అప్పుడు అప్పటికి లేదు బిగినింగ్లో జరిగింది బిగినింగ్ నుంచే యాంటీగా మొదలు పెట్టాడు మనకి యాంటీగా చెప్తే ఇతను నాకు చెప్తూ వచ్చాడు అమాయకంగా నాకు చెప్తూ వచ్చాడు అతను చెప్పిన అని నాకు చెప్తూ వచ్చాడు విను విను ఇంకా ఏం చెప్తాడో విను ఇతను ఎవరో ఏంటో ఎలా చేసి వచ్చాడో ఏంటో అమ్ముకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చాడని చెప్పాను నేను అవన్నీ నే చెప్తూ వచ్చాను వింటూ ఉన్నాడు నీ మనసు చెడిపోతుంది ఇలాంటి వాళ్ళతో అందరినీ కలవాల్సిన పని లేదు పత్రిక పిల్లని చేసుకుంటారులే నీ మీద వ్యతిరేకత ఉంటారు నా మీద వ్యతిరేకతలు ఉంటారు ఇది రాజకీయం పబ్లిక్లో పడ్డాం అంటే విజయభాస్కర్ రెడ్డి నాకు చెప్పాడు ఫోన్ చేసి నువ్వు వాడితో ఎక్కడ వాడి తెలియదు ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావా అని ఫోన్ చేశాడు అని నాకు ఫోన్ నాతో చెప్పాడు రామాను అంటే నీకేమైనా విస్తో నీ మనస్సాక్షిగా నువ్వు నడువు అంతేగాని ఎవరో చెప్పిన మాటలు కాదని చెప్పి బిగినింగ్ నుంచి అతన్ని నన్ను విడగొట్టాలని చాలా శక్తులు పనిచేసి అందులో రామోజీ ఇంటికి పిలిచి వీడు తిండిపోతు రామారావుతో తిండిపోతూ అరిసెలు బూర్లు గారెలు ఏవన్నీ పెడుతుంటే రోజు పోతున్నాడు రోజు పోయి అక్కడ ఈ ఈ మాటలన్నీ వింటున్నాడు విని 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 మొత్తానికి మన మీద యాంటీగా తిప్పడానికి అవకాశం ఇందులో అల్లుడు వచ్చాడు అల్లుడు వచ్చి కూతురేమో ప్రసవించను నేను వాడిని పార్టీలో చేర్చుకుంటుంద ఎవరిని ఇప్పుడు ఈ ఈ లోకేష్ లోకేష్ నేను ప్రసవించను వాడి పార్టీలో చేర్చుకోకపోతే అని అల్లుడు పార్టీలో దీంతో సతమతం అయిపోయే ఒక రోజు నేను వస్తున్నప్పుడు నిజాం గారి గోడ పక్కన కారాపి నన్ను ఆపమన్నాడు ఆపాను అటు నుంచి ఏంటి బ్రదర్ నువ్వు వాళ్ళకి అంతసేపు టైం ఇస్తున్నావు ఎమ్మెల్యేలు మాట్లాడటానికి వాళ్ళకి చెప్పురు కాళ్ళు చెప్పు కాలు కాలు చెప్పరు వాళ్ళు ఉంటూ ఉంటారు పోతే పోతారు వాళ్ళకి అంతసేపు మాట్లాడటానికి ఎందుకు అవకాశం ఇచ్చావు నా మీద రామారావు గారు చెప్పారు నీకు తెలియదు దాకా వాళ్ళు ఏమీ లేరు కానీ వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రభుత్వంలో భాగస్వాములు మనం వాళ్ళతో కూడా సంప్రదించి కార్యక్రమాలు చేయాలా వాళ్ళని వెంట పెట్టుకు పోవాలి అలా మాట్లాడదు నువ్వు ఎక్కడ మాట్లాడదు మాట్లాడు నా దగ్గర మాట్లాడు నా చెప్పును పెట్టి కలిపిస్తాను వాళ్ళు ఏంటి ఎమ్మెల్యేలు ఏంటి ఎమ్మెల్యేలు అని అహం పెరిగిపో పెరిగిపోయి ఇంటికి పోయి మళ్ళీ అప్పుడు మాకు సెల్ఫోన్లు లేవు ఇంటికి పోయి మళ్ళీ ల్యాండ్ ఫోన్ చేసి ఒకటే దుంప ఈ గన్మెన్ వచ్చి మళ్ళీ నాకు బెడ్రూమ్లో తెచ్చి చెప్పు చెప్పు తెలుసు ఎవరా ఎమ్మెల్యేలు తండ్రి అం చేసి పిచ్చి కూతుల పాడు పాడు చేసి రే పొద్దునే నువ్వు నేను బెంగళూరు వెళ్తున్నావు ప్లేన్లో మాట్లాడతాను అన్న విషయా అనవసరంగా ఉద్రేకపడి ఇలా ఫోన్లు ఉపయోగపడవుతుంటే మంచిది కాదని చెప్పి బ్రతి మారి ఫోన్ పెట్టి ఎన్ని బాధలు పడ్డానని అతనితో ఇదంతా లోకానికి తెలియదు కదా హెబెబ్బెబ్ ఎవడ గేదెలు గేసేవాళ్ళు వాళ్ళ గ్రామాల్లో ఉంటారే బూతులు తీసుకుంటున్నారు చాలల్లో అలాంటి ఉంది అతని క్యారెక్టర్ రామారావు గారు ఒక్క సరైన మాట కానీ ఆ ఇందిరాగాంధీ గారు రెండో కోడలు వచ్చింది కదా ఆమె దరిద్రం నాకు దరిద్రం ఆ రోజుని పది రోజులు లేటుగా వచ్చేవమ్మా పది రోజుల ముందు వస్తే నిన్నే పార్టీ అధ్యక్షుడుగా చేసి నేను తిరిగేవాడిని ఈ కర్మ నాకెందుకమ్మా అంటే వీడు సినిమా తు అని ఉమ్మేసిపోయింది డైటింగ్ ఫేరు మేనర్స్ లేవు పోడు లేవు అని ఉమ్మే చెప్పిపోయింది ఉమ్మేసి ఆ అమ్మాయి వచ్చినట్టుగా ఆ అమ్మాయి ఆ అమ్మాయి భర్త నేను చాలా స్నేహితులు ఎవరు సంజయ్ గాంధీను నేను యూత్ కాంగ్రెస్ నుంచి ఈ పని చేసేవాడిని కాదు ఆ అమ్మాయిని పెట్టేసి నేను తిరిగేవాడిని అయిపోయేది వచ్చే సీట్లు వచ్చాయి ఇతను రాణించేవాడు కాదు ఇతను నా మీద ఫోర్స్ చేసి వచ్చాడు ఓకే అతన్ని నేను లేదు అట్లా బట్ ఇప్పుడు చాలా మంది అంటే భాస్కర్ రావు గారు ఏమండి మీరు నా బుక్ ఇస్తా ఇంగ్లీష్ కావాలా తెలుగు కావాలా ఏది కావాలి తెలుగు బుక్ ఇస్తా చదవండి నీకు రెండు ఇస్తాను ఒకటి నీకు ఇస్తా ఒకటి నీ స్నేహితుడు కూడా చదువుకుని నాతో ఒక రోజు కదా భగవంతుడి ఎదుట కూర్చుని దేవుడు ఎదుట చూసి రాశా ఒక్క మాట పల్లె నేను ఇలా ఉండను ఒక్క అబద్ధం అందులో రాస్తే నేను ఇలా విలన్ సత్య సత్య ధర్మాల తప్ప నా లేవు విలనగా సృష్టించింది రామోజీ దాన్ని ఫాలో అయ్యారు పబ్లిక్ పిచ్చగా అప్పుడు ఆ పబ్లిక్ ఆ పేపర్ అంతా నడుస్తాయి కదా వాళ్ళు ఏది రాస్తే అది ఎప్పుడు నిజం ఓకే రామోజీ నేను చంపించేస్తానని చెప్పని ఆ ఈనాడు పేపర్ పైన బంగ్లా పైన కంకర్రాడు ఒక లారీ పెట్టుకుని పడుకున్నాడు అక్కడ ఓకే పైనుంచి కంకర్రాళ్ళు వేసి నా మనుషులు వెళ్తే నేను వాడిని చంపించేది సార్ నేను ఆ గవర్నర్ చెప్పాడు గవర్నర్ నన్ను అనిపించారు చంపించేస్తే నేను మనుషులు చంపే మనిషిని కాదండి వాళ్ళు ఎంత నా మీద దుర్భాషలాడినా దుర్భా దుష్ప్రచారం చేసినా అలాంటి పనులు చేయను మరి అతనికి ఏం పుట్టిందో ఏమిటో మొట్టమొదటి ఇంటికి వచ్చాడు ఎవడో జర్మనీ నుంచి ఫోన్ చేశాడు ఇప్పుడు కమ్యూనిస్టు కార్డు హోల్డర్ వాడు ఇలా తయారయ్యాడు మనం ఏం అని చెప్పినా గవర్నర్ అని చెప్పి కనుక అదేదో కొంతమంది మనుషులు కొంతమంది మనుషులు ఇష్టపడతారు కొంతమంది ఏం చేస్తారు వాళ్ళకడ్డానికి వస్తున్నాం అని దుర్భాషలు అడుగుతారు మనమేమన్నారు అలా తెలియగలడు అక్కడ ఉండకూడదు పార్టీ వాడు సృష్టించాడు అమ్మో వీడు ఉండకూడదు నేనే పార్టీ పెడదాం అనుకుంటే వీడే పెట్టేశాడు వాడు పార్టీ పెడదాం అనుకున్నాడు నేనే పెట్టేశారట అందుకని ఆడుకోవడం చాలా పోయిందట ఇప్పుడు కానీ ఇప్పుడు దాని తర్వాత మొన్న ఒక టీవీ షోలో బాలకృష్ణ గారు అంటే సినిమాలు బాలకృష్ణ గారు మొన్న ఒక అన్స్టాపబుల్ షోలో ఒక చెప్పడం జరిగింది సార్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే కాదు అని వీళ్ళు సమర్థించారు వీళ్ళు వార్తలు అందరూ చెప్తారు చెప్పబడితే అట్లా ఆడ బావన కాదనుకుంటే వాళ్ళ సిస్టర్ ఏమవుతుంది వాళ్ళ భావన వాళ్ళకు కాదు అని కూడా ఎందుకు చెప్తారండి వాళ్ళ భావన సమర్థిస్తేనే కదా వాళ్ళకి మళ్ళీ సినిమాలు మళ్ళీ పార్టీ పగ్గాలు మంత్రులు ముఖ్యమంత్రులు ఏమి అడగ డబ్బులు ఇవన్నీ అట్ట వస్తాయి ఇప్పుడు వీళ్ళెందుకు సార్ పార్టీని కైవసం చేసుకోలేకపోయారు అప్పుడు ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు హరికృష్ణ గారు ఉన్నారు బాలకృష్ణ గారు ఉన్నారు వెంకటేశ్వరి గారు ఉన్నారు ఇంట్లో తెలియగలాడు చంద్రబాబే అయ్యాడు వీళ్ళకి వీళ్ళకేం తెలియదు ఈ కాంకాడు అది చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళు లొంగిపోయారు అప్పట్లో లొంగి అవసరం లేదు వాళ్ళు సాష్టాంగం పడిపోతారు అక్కడ అంతే మా బావ అందా నాయన దగ్గర అనేవాడు మాట్లాడు విడమని చెంది చెప్పడు కనుక మాకు మా సేవియర్ ఇతనే అని అందరికీ సహజంగా మొత్తం ఏమన్నా హెల్ప్ కావాలన్నా బాగా చేసేవారు చేసేవారా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ అంతేగా వాళ్ళు చేసారు కాబట్టి వాళ్ళు వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారంట అది నేను ఇక నేను అంత లోతుగా నేను పోను కానీ బట్ ఆయన సరిగా పిల్లలతో మాట్లాడిపోయేటప్పటికీ ఇక ఒక రెఫ్యూజీ సెంటర్ దొరికింది బావుగారు బావగారితోనే వాళ్ళు ఓకే అయితే ఈ మధ్య బాలయ్య బాలకృష్ణ ఒక మాట అన్నాడు మీరంతా నేను ఎర్రిపప్పని అనుకుంటున్నారు ఈ జరిగిన కథ అంతా ఎవరో కారణం దీనికి మా నాయన చంపింది ఎవరో ఏమిటో నాకు తెలియదు అనుకుంటున్నారా నాకు అన్నీ తెలుసు సమయం కోసం చూస్తున్నానని చెప్పి ఒక స్టేట్మెంట్ అంటే అర్థం ఏంటి ఆ స్టేట్మెంట్కి అర్థం అర్థం ఏంటంటే నాకు జరుగుతుందంతా తెలుసు చేసినంతా మా బావ పార్టీ నాశనం చేసినంత మా బావ దానికోసం మా నాయన చంపింది వాడు కనుక బంధుత్వం చెల్లెలు ఎట్లా వదులుకుంటాం సమయం వచ్చినప్పుడు నేను అంతా నాకు తెలుసు ఇప్పుడు ఆ సినిమా కథానాయకుడు మహానాయకుడు అని తీశారు అందులో మీరేగా విల నేను అసలు చూడలేదు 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 మిమ్మల్ని విలన్ గారు చెప్పారు చెప్పారు భాస్కర్ రావు గారు మొత్తం ఇదంతా నడిపించి నడిపించి మా నాన్నగారి అందులో చూపించారు చూపించారు చంద్రబాబు నాయుడు గారి అందులో చేశారు మిమ్మల్ని విలన్ చేశారు మీరేమో ఇక్కడ రివర్స్ లో చెప్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నేను చెప్పటం కాదు మీరు మీరు కూడా ఆ మాట అంటే వాళ్ళు వాళ్ళు రివర్స్గా చూపించారు వాస్తవం ఇది మీరు ఈ స్టేజ్ లో నేను ఇంత వయసు వచ్చినాక అది కదా ఇది అని చెప్పుకునే పరిస్థితి నాకు కరగటం చాలా దురదృష్టం వాస్తవం ప్రజలు గ్రహించలేకపోయారు అవాస్తవాలు ఈనాడు ద్వారా వాళ్ళు ప్రచారం చేయగలిగారు కనుక అది మీరు గ్రహించాలి ఏది వాస్తవం అని నా పుస్తకాలు చదువుకొని మీరు పబ్లిక్ లో తెలుసుకుని హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్